మచిలీపట్నం గొడుగుపేట వెంకటేశ్వర స్వామి దేవస్థానం భూములపై అసత్య ప్రచారం చేస్తున్నారని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. మచిలీపట్నం గొడుగుపేట వెంకటస్వామిని మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ కేశినేని చిన్ని దర్శించుకున్నారు. అనంతరం 45 లక్షల లీజ్ చెక్ అందజేశారు. చెక్కు అందజేయడంపై భక్తులు హర్షం వ్యక్తం చేశారు. గొల్లపూడిలో నేషనల్ హైవే పక్కన 40 ఎకరాల దేవస్థానం భూమిని 5 కోట్లతో విజయవాడ ఉత్సవ కమిటీ అభివృద్ధి చేస్తోందని స్పష్టం చేశారు.
పంతులు గారు, పంతులు గారు, కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి, కొంచెం. సార్ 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 మురళి గారు కొంచెం అటు వస్తాను.
అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. మొన్న నేను ఏదో ఇంట్లో కూర్చుని వీళ్ళందరితో రాజీ చేసి 90 లక్షలకు ఏదో 99 సంవత్సరాలకు ఇచ్చేసా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఒక నాయకుడు మాట్లాడుతాను. నేను అడుగుతాను, నేను రాజకీయాలు దేవాలయం నుంచి మాట్లాడుకోవడం నేను మాట్లాడను. ఇది స్వామివారి ముందు క్లియర్గా ఆలయ కమిటీ ఏదైతే అభివృద్ధి కమిటీ కానీ అలాగే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి కానీ వాళ్ళందరూ కూడా క్లియర్గా రాసుకుని 56 రోజులకి 45 లక్షలు అంటే రైతులకు కూడా కొంత సెటిల్ చేశారు. రైతులకు అదనంగా ఇచ్చారు. అక్కడ దగ్గర దగ్గర ఒక 15 లక్షల రూపాయలు అక్కడ రైతులకు కూడా ఇచ్చి వాళ్ళకి సెటిల్ చేశారు. ఎందుకంటే వాళ్ళు చాలా కాలం నుంచి మేము చేసుకుంటున్నాం, మళ్ళీ లీగల్ సమస్యలు రాకుండా వాళ్ళకి కూడా అదనంగా డబ్బులు ఇచ్చి అది కూడా క్లియర్ చేశారు. ఇవాళ దానికి కూడా చుట్టూ దగ్గర దగ్గర 5 కోట్ల రూపాయలు అవుతుంది శాండ్ ఫిల్లింగ్. ఆ శాండ్ ఫిల్లింగ్ కూడా ఇవాళ కమిటీ తరపునే వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే చుట్టూ ఫెన్సింగ్ కూడా అభివృద్ధి కమిటీ అక్కడ ఏదైతే మీ అందరి సమక్షంలోనే అక్కడ వేసి భవిష్యత్తులో ఎవరు కూడా దాంట్లోకి వెళ్లకుండా చేసే విధంగా కార్యక్రమం చేస్తున్నాం. ఎప్పుడన్నా ఎలాంటి కార్యక్రమాలు ప్రభుత్వానికో లేకపోతే ఎవరన్నా చేసుకోవాలన్నా కూడా దాని మించి వచ్చే ఆదాయాన్ని దేవాలయానికి ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.